విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. మనిషి అనుకుంటే ఎలాంటి అసాధ్యమైన పని అయినా సాధించవచ్చు. జంతువునాం నరజన్మ దుర్లభకం. అన్ని జంతువుల కంటే, జంతు జాలాల కంటే మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది, మహోన్నతమైనది. తర్వాత 84 లక్షల జీవరాశుల తర్వాత మనకి మానవ జన్మ లభించింది. అలాంటి మానవ జన్మని మనము సార్థకం చేసుకోవాలి. చాలామంది సార్థకం చేసుకోవటం లేదు. సార్థకం చేసుకోకుండా నెగిటివ్గా ఆలోచించి పాజిటివ్ లేక రావటం లేదు. ప్రతిదానికి మనం ఎలాంటి అసాధ్యమైనా సరే, అది ఉద్యోగం కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఇంకా బిజినెస్లో డెవలప్ కావటం కావచ్చు, ఇల్లు కట్టుకోవటం కావచ్చు, స్థలం కొనుక్కోవటం కావచ్చు, డబ్బులు సేవ్ చేయటం కావచ్చు, పిల్లల్ని బాగా చదివించటం కావచ్చు, పిల్లలకు ఉద్యోగం రావచ్చు, ఇలాంటివి ఏమైనా సరే సాధించాలంటే మనకు మొట్టమొదటిగా ఏముండాలంటే పట్టుదల ఉండాలా, విశ్వాసం ఉండాలా, భక్తి ఉండాలా, శ్రద్ధ ఉండాలా. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఎవరికి ఉంటుందో వాళ్ళకి జ్ఞానం లభిస్తుంది. ఈ జ్ఞానం అంటే ఏమిటి? దానిని మనం ఎలా సాధించాలి అని తెలివి. అవి లేకపోతే మానవుడు ఏమీ సాధించలేదు. దీనికి ఒక చిన్న పక్షిది మనము ఒక కథ రూపంలో చర్చిద్దాం. ఒక గద్ద సముద్రం దగ్గర గుడ్లు పెట్టుకొని ఒక చెట్టు మీద ఉంటుంది పైన. సముద్రుడు అలల ద్వారా ప్రతిసారి ఆ గుడ్లను తీసుకొని పోతున్నాడు. చాలాసార్లు చూసింది ఈ గద్ద. ఒకసారి పోయి సముద్రుణ్ణి ప్రార్థిస్తుందంట, దేవా సముద్రుడా, నేను నీకేం ద్రోహం చేశాను, ఏం అన్యాయం చేశాను, నేను అబలనని, నేను చేతగాని దానినని, అశక్తురాలనని నీవు నా గుడ్లను తీసుకొని పోతున్నావు, ఇది నీకు ధర్మమా న్యాయమా అని అడుగుతుందంట. అప్పుడు సముద్రుడు ఏం మాట్లాడలేదంట. సరే, గద్ద కోపం వచ్చేసిందంట. నీ అంతు చూస్తానని చెప్పి సముద్రం లేకపోయేసి తన నోటి ద్వారా ఓగో చుక్కు ఓగో చుక్కు గట్ట మీదకేస్తూ ఉందంట. ఇలా కొన్ని రోజులు చేసిన తర్వాత మిగతా గద్దలంతా వచ్చి, వాళ్ళ జాతి గద్దులంతా వచ్చి గ్రద్దలు అడిగినాయంట. విషయం అంతా చెప్పిందంట. అప్పుడు ఓ మేము కూడా హెల్ప్ చేస్తాము, నీకు ఈరోజు నీకు జరిగింది రేపు మాకు కూడా జరుగుతున్న ఉద్దేశంతో ఆ గద్దలు కూడా ఆ నోటి ద్వారా ఒగో చుక్కు ఒగో చుక్కు బయటకు వేస్తూ ఉందంట. ఇలాగా వాళ్ళు విశ్వాసంతో, భక్తితో, పట్టుదలతో చేస్తూనే ఉన్నారంట. కొద్దిమంది అటు ఇటు పోయే వాళ్ళంతా అన్నారంట, మీరు గద్దలు కదా, చిన్న ప్రాణి కదా, మీ చేత ఏమవుతుంది, సముద్రంలో నీళ్ళు ఎన్ని ఉంటాయి, అసలు మీ జీవితంలో ఇవి మీ చేతనవుతుందా, ఈ పని వదిలిపెట్టండి, మీరు ఎక్కడికైనా పోయి వేరే చోట గుడ్లు పెట్టుకో అని చెప్తే అది వినదు.
నేను సముద్రానికి ఏమీ మోసం చేయలే, దగా చేయలే, అనవసరంగా నా గుడ్లను తీసుకుని పోయి చేస్తాను, అందుకే నేను పట్టుదలతో ఈ పని చేస్తూనే ఉన్నాను, సముద్రం నీళ్ళు లేకుండా నేను చేస్తాను అని ఎవరేం చెప్పినా వినుకోకుండా అదేగా చేస్తున్నా. ఆ పక్షులు కూడా వాటికి వాళ్ళ జాతి గ్రద్దలు కూడా సాయం చేస్తున్నా. ఒకరోజు మన నారద మహర్షి అలా పోతూ ఉన్నాడు. ఇవన్నీ చేస్తూ ఉంటే అడిగినాడు ఏం విషయం అని. విషయం అంతా చెప్పిన తర్వాత స్వామివారు నారద మహర్షి వైకుంఠానికి వెళ్తాడు. మహావిష్ణువు దర్శనం అయిపోయిన తర్వాత ఈ గరుత్మంతుడికి ఈ విషయం అంతా చెప్తాడు. గరుత్మంతుని కోపం వచ్చేస్తుందా, నా జాతి వారిని ఇలా చేస్తున్నాయా, సముద్రాన్ని నిన్ను చూడి నీ అంతు చూస్తానని చెప్పి టక్కనే కిందికి వచ్చేసి ఒక్క గంతులో ఆ సముద్రం నీళ్ళన్నీ తాగేసినాడు. తాగేస్తేనే సముద్రుడు భయపడేసి బయటకు వచ్చేసాడు. అప్పుడే ఈ మహావిష్ణువు ఎక్కడికో ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో గరుత్మంతుని చూసినాడు. గరుత్మంతుడు లేడు. వెంటనే గరుత్మంతుడు దగ్గరికి మహావిష్ణువు కూడా వచ్చినాడు. అప్పుడు విషయం అంతా విని సముద్రునికిను తర్వాత ఆ గద్దకి రాజీ చేసేసి ఆ గుడ్లన్నీ పెట్టినటువన్నీ కింద ఇచ్చేసేసి ఇక నుంచి నువ్వు ఏ పరిస్థితిలోనూ గద్ద జోలికి వెళ్ళొద్దని చెప్పి వెళ్ళిపోతాడు. ఇది కథ. దీనివల్ల మనకేమర్థమవుతుంది, ఒక చిన్న పక్షే అంతటి ఘనకార్యం సాధించిందే, మనం అనుకుంటే ఏం సాధించకూడదు? ఎలాంటి అసాధ్యమైన కార్యాన్ని కూడా మనం సుసాధ్యం చేసుకోవచ్చు. దీనికి ఏముండాలి మనకి? కేవలము పట్టుదల, భక్తి, విశ్వాసము, శ్రద్ధ. ఇవి ఉంటే ఏమైనా సాధించవచ్చు. అందుకే ఇప్పుడు యూత్లో ఏమైపోతా ఉంటుంది, మామూలుగా మనము వెంటనే ఉద్యోగం రాకపోతే, పాస్ కాకపోతే, విజయం సాధించకపోతే, ఇంట్లో ఎవరన్నా ఏమన్నా అంటే, టీచర్స్ ఏమన్నా అంటే వెంటనే సూసైడ్ చేసుకుంటున్నారు. సూసైడ్ చేసుకుని నువ్వు సాధించేదేముంది? ఆత్మహత్య చేసుకొని, ఆత్మహత్య మహాపాతకం, దానివల్ల ఉపయోగం ఏముంటుంది? మనము జీవించి కష్టపడి సాధించి చూపించాలి అందరికీ. మనం ఏమిటనేది, మన శక్తి ఏమిటనేది తెలియజేయాలి అందరికీ. అందుకే ఎప్పుడైనా కూడా మనము ఈ ఒక్క గురువుని, భగవంతుని నమ్మితే మనం ఎలాంటి పనులైనా, ఎలాంటి అసాధ్యమైన పనులైనా సుసాధ్యం చేసుకోవచ్చు. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.